Hi friends, తెలంగాణలో రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా ఆసరా చేయూత పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి భారీగా అయితే పెంచారండి. మరి ఎంత పెంచారు? వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి, 45 నుంచి 65 సంవత్సరాల వయసు గల వారికి ప్రతి ఒక్కరికి అయితే పెంచడం జరిగింది. మరి ఎంత అమౌంట్ పెంచారు? కొత్తగా అప్లికేషన్స్ పెట్టుకున్న వారు కూడా పెంచారా? మరి తెలుసుకోవాలంటే ఒక చిన్న లైక్ అయితే చేయండి. వెంటనే మీకు చిన్న లైక్ వల్ల చాలా మందికి అయితే ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుంది, అందరి ముందర చూపిస్తుంది. మీకు నచ్చితేనే చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణలో రాష్ట్ర ప్రజలందరికీ 800 కోట్ల నిధులపైనే మనకు భారీగా అయితే పెంచడానికి మన ప్రభుత్వం అయితే 800 కోట్ల నిధులు అయితే విడుదల అయితే చేశారండి మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే మనకు ఆసరా చేయూత పెన్షన్ వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళ 4,000 రూపాయలు పెంచడం జరిగింది. అలాగే వికలాంగులకి 6,000 రూపాయలు కూడా పెంచడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా 45 సంవత్సరాల వయసు గల కూడా 4,000 రూపాయలు అయితే పెంచడం జరిగింది. కొత్తగా పాత వారికి మాత్రం 2016 లోపు ఎవరైతే ఈ లబ్ధిదారులు ఉన్నారో, ఆసరా చేయూత పెన్షన్లు వచ్చిన వారు ఉన్నారో వాళ్ళకి మాత్రం ఇప్పుడైతే పెంచడం జరుగుతుంది. సంక్రాంతి పండుగ వరకల్లా ప్రతి ఒక్కరికి అయితే ఇక కొత్తగా అప్లికేషన్స్ పెట్టుకున్న దరఖాస్తు ఫారాలు వెరిఫికేషన్స్ అయిన తర్వాత వాళ్ళకు కూడా జత చేస్తామనేసి చెప్పడం జరిగింది. మన సీఎం రేవంత్ రెడ్డి గారు 800 కోట్ల పైగానే నిధులు అయితే విడుదలైతే చేయడం జరిగింది. చూసారు కానీ సంక్రాంతి పండుగ వరకు ప్రతి ఒక్కరికి అయితే పెంచడం జరుగుతుంది. Thanks for watching.